శ్రీకాకుళం నగరం పెద్దపాడు రోడ్డులో గల పద్మావతి కళ్యాణ మండపం వద్ద ఓరా మోటార్స్ త్రీ వీలర్ షోరూంను బుధవారం కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓరా మోటార్స్ అత్యుత్తమ సర్వీసులను అందిస్తోందన్నారు. కస్టమర్లు సంస్థను ఆదరించాలని కోరారు. ఓరా మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ పిల్లి కృష్ణకాంత్, డైరెక్టర్ అడుసుమల్లి జానకిరాములు మాట్లాడుతూ ప్రయాణికులకు అనుకూలమైన మూడు చక్రాల వాహనాలను విక్రయిస్తున్నామన్నారు. Ape D X classic passenger, Ape L D X cargo luggage, Ape L D X classic cargo luggage శ్రేణుల్లో వాహనాలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఓరా మోటార్స్ పర్యావరణ అనుకూల రవాణా పరిష్కారాలను అందించడానికి, రాష్ట్రమంతటా వినియోగదారులకు దాని పరిధిని విస్తరించడానికి అంకితభావంతో ఉన్నామన్నారు. శ్రీకాకుళంలోని కొత్త షోరూం ఈ శాశ్వత లక్ష్యానికి నిదర్శనమన్నారు. కార్యక్రమంలో Piaggio Vehicles Private Limited zonal head Maheshi వారి, జోనల్ హెడ్ సర్వీస్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
We are uh, here for the launch of our showroom, Ora Motors, uh, three-wheeler division. Ora Motors, we started in two thousand twelve. It's, we started with uh, two, uh, two-wheelers. Now we are ex- expanding our wings to three-wheelers also in Srikakulam. We are the sole dealers for uh, whole Piaggio for three districts, Visakhapatnam, Vizag and Srikakulam now. Uh, here today, our chief guest is uh, Sri Rammohan, Ra- Rammohan Naidu Garu, Aviation uh, Ch- uh, Minister, and uh, the guest of honor is Gundu Shankar Rao Garu, M L A. Here they will grace the occasion to open this uh, showroom very soon. And uh, I have with me Mister Janik Ram Garu, our director, and uh, Mister Anil, sales from uh, uh, Piaggio company. He will tell you the details, more details of it. My name is Krishnakant. I'm the managing director of Ora Motors.
We are very happy from Piaggio తరపు నుంచి that we are opening a new dealership ఇక్కడ. Almost Piaggio twenty seven years నుంచి కంట్రీలో ఉంది. లాస్ట్ మైల్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే మన టూ త్రీ వీలర్ కార్గో కానివ్వండి, త్రీ వీలర్ స్మాల్ ప్యాక్స్ కానివ్వండి, బిగ్ ప్యాక్స్ కానివ్వండి, ఈ సెగ్మెంట్లో ఇంక్లూడింగ్ ఈవీ కూడా. సో గత ట్వంటీ సెవెన్ ఇయర్స్గా మాకు పియాజియో అనే కంపెనీకి మాకు ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ. సో ఇప్పుడు ఈ పర్టికులర్ డీలర్షిప్ ఇక్కడ ఓరా మోటార్స్తో we are starting here in Srikakulam. Ora Ora Motors already Vizag, Vizianagaram కూడా ఉంది. So and they're starting the new branch ఇక్కడ. సో మీకు వచ్చినంత ఎందాక అయినట్టుగా we'll have three wheeler passenger, small packs ఉంటాయి, బిగ్ ప్యాక్స్ ఉంటాయి, మీడియం సైజ్ వెహికల్స్ కూడా ఉంటాయి. అలాగే కార్గోలో కూడా we have three different models, five and half feet, five feet, six feet అవి కూడా ఉంటాయి.
అలాగే ఈవీ కూడా అవైలబుల్ ఉంది. ఈవీలో కూడా we have pack passenger vehicles ఉంటాయి, కార్గో వెహికల్స్ కూడా ఉంటాయి. So we have all range of products. ఏవైతే కస్టమర్కి కావాల్సి వస్తుందో అవన్నీ ఉంటాయి. ఇది కాకుండా అడిషనల్గా ఈ సర్వీస్ ఇక్కడ మీకు సర్వీస్ స్పేర్స్ కూడా దొరుకుతాయి. సో మీ సర్వీస్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, సర్వీస్ ఇక్కడ చేస్తారు. ఇక్కడంటే వేరే షోరూమ్ ఇక్కడ పక్కనే ఉంది. ఇది సేల్స్ పాయింట్, సర్వీస్ పాయింట్ పక్కనే టూ టూ కిలోమీటర్స్లో ఉంది. సో సర్వీస్ కానీ అన్ని కైండ్ ఆఫ్ సపోర్ట్ మొత్తం అంతా ఉంటుంది. కస్టమర్కి భరోసా ఖచ్చితంగా ఉంటుంది. సో యాజ్ యాజ్ అందరికీ తెలిసినట్టు అప్పే అంటేనే భరోసా. సో అది మీకు ఖచ్చితంగా ఇక్కడ మీకు క్లియర్గా ఉండేలా చూస్తాం.
సంస్థ ఓరా మోటార్స్ స్థాపించిన తర్వాత అతి త్వరగా, అతి ఆ, తక్కువ కాలంలో ఆల్ ఇండియా నెంబర్ వన్ డీలర్గా సాధించగలిగాం టూ వీలర్లో. దాన్ని చూసి మాకు కంపెనీ వాళ్ళు త్రీ వీలర్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వటం జరిగింది. రెండు వేల పద్దెనిమిది దగ్గర నుండి కంపెనీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం, వాళ్ళు అనుకున్న ప్రకారం మేము త్రీ వీలర్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఇండస్ట్రీలో మార్కెట్ షేర్ తీసుకురాగలిగాము. అది చూసి మాకు శ్రీకాకుళం కూడా డీలర్షిప్ ఇచ్చారు. ఇది కూడా మన శ్రీకాకుళం వాసులు మమ్మల్ని ఆదరించి అభిమానిస్తారని ఆశిస్తున్నాను. Thank you.